హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటాం కదా. అంటే పైన ఉన్నటువంటి ethadi samanlu, స్టీల్ సామాన్లు అన్నీ కూడా కిందకి దించి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కనీసం ఇయర్లో ఒక్కసారన్నా సరే క్లీన్ చేసుకోవాలి కదండి ఇల్లు అయితే. ఇప్పుడు నేనైతే ఈ సంవత్సరం అయితే ఏ విధంగా క్లీన్ చేసుకున్నానో ఈ పండుగకి మీకైతే చూపిస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ అయితే నేను కిచెనే మొదలు పెట్టానండి. ఎందుకంటే కిచెన్లోకి వెళ్ళామంటే అరణ్యంలోకి వెళ్ళినట్టే. కిచెన్లో ఉన్న సామాన్లు మరి ఏ రూమ్లో కూడా ఉండవు, అన్నీ ఉంటాయండి. ఇక్కడ మా పాపనైతే పైకెక్కి కొంచెం అందించమన్నాను. ఎందుకంటే ఈరోజు మా పాప మా హస్బెండ్ కూడా ఇద్దరితో కూడా సెలవు పెట్టించానండి నేను. ఎందుకంటే వీళ్ళు హెల్ప్ చేయాలి కదా, పైనుంచి హెల్ప్ చేయడం అంటే వాళ్ళు తోమేది ఏమి ఉండదు, కానీ పైనుంచి సామాన్లు అవి కిందకి అందించడం, నెక్స్ట్ సర్దేటప్పుడు అందివ్వడం, అటువంటి పనులు ఉంటాయి కదా అని చెప్పి పాపని తిన్ని కూడా నేను సెలవు పెట్టమన్నానండి. ఇక్కడ నాకు మా హస్బెండ్ అయితే పాప పైకి ఇచ్చినవి అందిస్తుంది, మా హస్బెండ్ ఏమో డాబా పైకి అయితే పెడుతున్నారండి. ఎందుకంటే అక్కడే క్లీన్ చేసి ఆరబెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇక్కడ నేను కిచెన్ మొత్తం కూడా ఇలా ఖాళీ చేసేసాను. ఇప్పుడు పైన కూడా క్లీన్ చేసేసామండి. క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ డాబా పైకి అయితే సామాన్లు పట్టుకొచ్చి పెట్టారు కిచెన్లో అండి ఇవి ఓన్లీ. ఈ కిచెన్లో సామాన్లు అయితే ఇప్పుడు ప్రస్తుతం వీటిని అయితే క్లీన్ చేయాలి. ఈ పని అయితే నేను ఉదయం 7కి అయితే స్టార్ట్ చేశానండి. ఈ కిచెన్లో సామాన్లు అయ్యేసరికి నాకు 11:30 అయితే అయిపోయిందండి. ఇక్కడ చూసారా, నేను ట్యాప్ అయితే పైన ఉందండి నాకు, ఎందుకంటే మొక్కలకి వాటర్ పోస్తాను కదా, ఆ ట్యాప్ ఉంటుంది కదా అని చెప్పి పైనే సామాన్లు అయితే పెట్టి క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే కింద క్లీన్ చేసిన వీటన్నిటిని కూడా మళ్ళీ పైకి పట్టుకెళ్ళాలి, కింద ప్లేస్ అయితే సరిపోదు కదా ఆరబెట్టడానికి అని చెప్పి, ఎలాగో పైన పట్టుకెళ్ళడం ఇన్ని ఎందుకులే అని చెప్పి పైనే డైరెక్ట్గా అక్కడే క్లీన్ చేసుకుని తోముకుని చక్కగా అక్కడే ఆరబెట్టుకుంటాను నేను. ఇక్కడ సీవండి సామాన్లు, కిచెన్లో ఉన్నటువంటి డబ్బాలు అన్నీ కూడా క్లీన్ చేస్తున్నానండి నేను. ఇవన్నీ కూడా వంటగదిలో సామాన్లే చూసారా. కానీ వంటగదిలో సామాన్లు ఎందుకో తెలియదు కానివ్వండి చాలా జిడ్డెక్కిపోతాయండి. మొత్తం స్టవ్ దగ్గర ఉన్నటువంటి సామాన్లు మరీ జిడ్డెక్కిపోతాయి. ఇదిగో చూసారా ఎన్ని ఉన్నాయో సామాన్లు, వంటగదిలో సామాన్లు. ఇక కిచెన్లోకి అయిపోయిన తర్వాత నెక్స్ట్ బెడ్రూమ్లో సామాన్లు కూడా క్లీన్ చేశానండి. వాటిని కూడా మీకు చూపిస్తాను. అవి కూడా దించాము. ఇవైతే ఇవి ఆరిపోయిన తర్వాత వీటిని కింద పెట్టిన తర్వాత అవి తెద్దామని చెప్పి ఫస్ట్ అయితే వీటిని క్లీన్ చేసేసాము. ఇక్కడ మా పాప మా హస్బెండ్కు చూడండి, మా హస్బెండ్ ఏదో మాట్లాడుతున్నారు అనుకుంటున్నారేమో, నన్నే తిడుతున్నారండి. పైన పెట్టడం కిందకు దింపడం, పైన పెట్టడం కిందకి దింపడం, ఎందుకు వచ్చిన సామాన్లు అంటున్నారు. ఎందుకంటే వీటి అవసరం ఎప్పుడో కానీ రాదండి. ఏదో స్టీల్ సామాన్లు అయితే వాడతామేమో కానీ ethadi samanlu అయితే మొత్తం వాడను నేను. ఇక తోమడం పైన పెట్టడం, తోమడం పైన పెట్టడం, పోనీ అమ్మేద్దామా అంటే చేతులు రావండి.
ఇదిగో చూసారా, కవర్ వేసిన సామాన్లకైతే అసలు డస్ట్ పట్టలేదండి. నిజంగా కవర్ వేటికి లేదో అవైతే బాగా దుమ్ము పట్టేశాయి. ఇవి పోనీ అమ్మేద్దాం అనడానికి మన దగ్గర వాళ్ళు కొనేటప్పుడేమో తక్కువ కొంటారు, అదే మనం కొందాం అనేసరికి రేట్ అయితే చాలా పెరిగిపోయి ఉంటుంది. ఇక్కడ సామాన్లు మొత్తం కూడా పైన పెట్టామండి మళ్ళీని క్లీన్ చేయడానికి. నేను ఇక్కడ ఫస్ట్ అయితే స్టీల్ సామాన్లు తోముతున్నాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇత్తడి సామాన్లే ఫస్ట్ తోమేయవలసిందండి. కానీ ethadi samanlu కొంచెం కష్టం కదా అని చెప్పి ఇక్కడ స్టీల్ సామాన్లు అయితే మొదలు పెట్టాను. ఎందుకంటే స్టీల్ సామాన్లు వెంట వెంటనే తోమితే మనకు అయిపోతుంది కదండి. మనకు సామాన్లు తక్కువ ఉంటే అమ్మయ్య అనిపిస్తుంది, అదే ఎక్కువ ఉంటే భయంగా ఉంటుంది కదా. అలా అని చెప్పి నేను ఇక్కడ స్టీల్ సామాన్లు అయితే మొదలు పెట్టాను, తొందరగా అయిపోతాయి కదా అని చెప్పి. ethadi samanlu కూడా పైన అయితే పెట్టేస్తున్నారు ఒక్కొక్కటిగా తెచ్చి. ఈ ethadi సామాన్ల దగ్గరికి వచ్చేసరికి టైం 2 అయితే అయిపోయిందండి. ఇక్కడ 2కి ethadi సామాన్లు అయితే స్టార్ట్ చేశాను నేను తోమడం. ఈ ethadi సామాన్లు కంప్లీట్ అయ్యేసరికి 4:30 అయితే అయిపోయిందండి నాకు. ఇక్కడ స్టీల్ సామాన్లు అన్నీ కూడా ఇలా బోర్లించాను. మళ్ళీ వీటిని మనం శుభ్రంగా బోర్లించిన తర్వాత వాటర్ ఏమైనా ఉంటుందేమో వాటిని ఒక క్లాత్తో తుడుచుకోవాలండి, లేదంటే తుప్పు పట్టేస్తాయి సామాన్లు అయితే. మళ్ళీ మామూలుగా వాటర్ ఉండగానే సర్ది పెట్టేసుకుంటే, అందుకని తుడుచుకుని సర్దుకోవాలి. ఫస్ట్ అయితే ఎండలో పెట్టుకోవాలి. ఇక ethadi సామాన్ల దగ్గరికి వచ్చేసాను చూడండి, 2 అయ్యింది టైము. ఏంటంటే ethadi సామాన్లు తోమేటప్పుడు మనకి ఎండ ఎక్కువగా ఉంటే బెటర్ అండి. కానీ నాకు కొంచెం ఎండ అయితే తగ్గింది, ఎందుకంటే 2కి స్టార్ట్ చేశాను కదా నేను. ఈ ethadi సామాన్లు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలంటే ఒక ఇటుకను తీసుకోవాలండి. ఇటుక పౌడర్తో మనం క్లీన్ చేస్తే తెల్లగా వచ్చేస్తాయి ethadi సామాన్లు. ఇటుకనైతే ఇలా పౌడర్గా కొట్టుకున్నాను నేను ఫస్ట్. ఇదిగో చూసారా ఏ విధంగా పౌడర్ కొట్టానో నేను. ఇలా మొత్తం ఈ ఇటుక ముక్కనైతే చక్కగా ఇలా పౌడర్గా చేశాను. తర్వాత కుంకుడుకాయలండి. కుంకుడుకాయలు అయితే ముందుగానే వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇవి కొట్టి పక్కన పెట్టుకున్నానండి. వీటినైతే ethadi సామాన్ల కోసం రెడీ చేస్తున్నాను నేను. ఇదిగో చూసారా, వాటర్ పోసి నానబెట్టుకున్నాను. అలాగే చింతపండు తీసుకున్నాను. చింతపండు కూడా మనకు అవసరం అవుతుంది ethadi సామాన్లు తోమేటప్పుడు. ఇక వీటన్నిటిని రెడీ చేసుకుని ఇదిగోనండి కరెక్ట్గా 2కి అయితే స్టార్ట్ చేశాను. ఇది ఏంటనుకుంటున్నారా, కొబ్బరి పీచు అండి. కొబ్బరి పీచు ప్లేస్లో మీరు గడ్డిని కూడా వాడుకోవచ్చు. నాకు ఇక్కడ కొబ్బరి పీచు దొరికింది. కొబ్బరి పీచు, నెక్స్ట్ ఈ మట్టి ఉంటుంది కదండి, ఇటుక పౌడరు, చింతపండు, కుంకుడుకాయ రసాన్ని పెడితే మనకి తెల్లగా వస్తాయి సామాన్లు అనేవి. వీటిని ఏ విధంగా తోముకోవాలో అది కూడా చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ ethadi సామాన్లు వచ్చి ఒకసారి వాటర్తో ఇలా పై పైన క్లీన్ చేసుకోవాలి.
మీరు ఇత్తడి సామాన్లు తోమేటప్పుడు అన్నీ ఒకేసారి తోమకూడదండి. ఇలా ఒక రెండు రెండుగా తీసుకోండి. రెండిటికి ఇలా చింతపండు పెట్టండి. ఫస్ట్ చింతపండు పెట్టడం వల్ల మనకి కొంచెం తెల్లగా వస్తాయండి. చింతపండు ఫస్టే పెట్టుకోవాలి మీరు, ఎందుకంటే లాస్ట్లో పెడితే మనకు కగ్గిపోతాయి. నేను ఇక్కడ చూసారా, ఒక గిన్నెకి ఒక బిందెకి చింతపండు అయితే పెడుతున్నాను. నేను ఇక్కడ చింతపండుని ఇలా పట్టించాలి. ఇలా చింతపండు పట్టించి పక్కన పెట్టి మొదటి చింతపండు పెట్టిన గిన్నెనైతే ఇలా ఒక్కసారి క్లీన్ చేయండి. ఆ తర్వాత ఇటుక పౌడర్ ఉంది కదా, ఈ ఇటుక పౌడర్ పెట్టి చక్కగా తోముకోవాలి. కొంతమంది ఈ ఇటుక పౌడర్ ప్లేస్లో ఇసుకను కూడా వాడతారండి. నేనైతే ఇటుక పౌడరే పెడతాను ఎప్పుడు కూడా. ఇదిగో చూసారా, ఈ ఇటుక పౌడర్ పెట్టి చక్కగా ఇలా తోముకోవాలి. ఇటుక పౌడర్ పెట్టేసరికి మనకి తెల్లగా వచ్చేస్తాయి. తర్వాత ఇక చివరిగా ఇలా కుంకుడుకాయ పెట్టి పైన తోముకుంటే ఇక మనకు కగ్గవండి. కగ్గవు అంటే ఎక్కువ రోజులు ఇలా మెరుగ్గా ఉంటాయి. మెరుగుగా అంటే తెల్లగా ఉంటాయండి. ఇదిగోనండి, ఈ విధంగా కుంకుడుకాయ రసాన్ని అయితే పెట్టుకోవాలి. మనకి మెరుగు పెట్టినట్టుగా ఉంటాయి సామాన్లు అయితే. పీతాంబరి పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్తో తోమితే ఇవేం పెట్టక్కర్లేదు, డైరెక్ట్గా ఆ పౌడర్ పెట్టి తోమితే తెల్లగా వచ్చేస్తాయి. కానీ వెంటనే కగ్గిపోయినట్టు అయిపోతాయండి ఒక 1 వీక్లోనే. కానీ ఇలా గనక తోమితే మనకి ఇంచుమించుగా సంవత్సరం మొత్తం కూడా తెల్లగానే ఉంటాయి. ఒక 8 నెలల పాటు చక్కగా తెల్లగా కనిపిస్తాయి. అందుకే నేను ఈ విధంగానే తోముతాను ఎప్పుడు కూడా. ఈ విధంగా తోమడం వల్ల ఏంటంటే 3 సార్లు తోమినట్టు అవుతుంది కదండి మనకి. మొదటిసారి ఏమో చింతపండు, తర్వాత వచ్చి ఇటుక పౌడరు, తర్వాత వచ్చి కుంకుడుకాయ, ఇలా 3 సార్లు పెట్టడం వల్ల ఒక్కొక్క గిన్నె క్లీన్ అయ్యేసరికి మనకి ఇంచుమించుగా 10 నిమిషాలు అయితే పట్టేస్తుంది. అందుకే టైం ఎక్కువ పడుతుందండి ఇత్తడి సామాన్లకైతే. కానీ ఎప్పుడు కూడా ఈ విధంగానే క్లీన్ చేసుకోండి మీరు. ఇత్తడి సామాన్లు అయితే ఎక్కువ రోజులు మనకి కగ్గకుండా ఉంటాయి తెల్లగా. మరొకటి ఏంటంటే ఈ ఇత్తడి సామాన్లకు కానీ స్టీల్ సామాన్లకు కానీ మనం పైన కవర్ వేసుకుంటే అసలు కగ్గడం లేదండి, చాలా బాగుంటున్నాయి. మీరు అలా కవర్ వేసుకున్నట్లయితే 2 సంవత్సరాలకు ఒక్కసారైనా క్లీన్ చేసుకున్నా బాగానే ఉంటాయి. ఎందుకంటే నేను కొన్నిటికి కవర్లు వేశాను కదండి, అవైతే కగ్గిపోలేదు అసలు నాకు. ఇక్కడ ఇత్తడి సామాన్లు కూడా ఇలా బోర్లించుకున్నాను నేను. ఇవన్నీ ఆరిన తర్వాత ఒక క్లాత్ పెట్టి తుడుచుకుని చక్కగా కిందకైతే తెచ్చుకోవాలి మళ్ళీని. ఎండ చూసారా చాలా వరకు తగ్గిపోయింది కదా.
ఇప్పుడు టైం వచ్చి 4 అయిపోయిందండి ethadi samanlu complete అయ్యేసరికి నాకు. ఇక ఈరోజు అయితే స్టార్టింగ్ రోజు నేను ఏం చేశానంటే ఓన్లీ ఇవి తోమిని కింద పెట్టుకున్నానంతే, వీటిని అయితే సర్దుకోలేదండి. కిచెన్లోవి బెడ్రూమ్లోవి సామాన్లు మాత్రం క్లీన్ చేశాను అంతే నేను, ఎందుకంటే అవే ఎక్కువండి. ఇవిగో చూసారా స్టీల్ సామాన్లు, వీటిని అయితే ఒక్కసారి క్లాత్ పెట్టి తుడుచుకొని చక్కగా కిందకి తెచ్చేసుకున్నాము. స్టీల్ సామాన్లు ethadi samanlu కూడా ఇదే విధంగా క్లాత్ పెట్టి తుడుచుకొని కిందకి తెచ్చేసామండి. ethadi samanlu చూసారా ఎంత తెల్లగా వచ్చాయో. ఇక వీటికి తొడిగిన కవర్లు ఉన్నాయి కదండి, ఈ కవర్లు అయితే ఆ రోజు నైటే నేను ఇలా క్లీన్ చేసుకుని పైన అయితే ఆరబెట్టానండి. ఈ విధంగా ఆరబెట్టుకుంటే మనకి ఉదయానికి చక్కగా ఆరిపోతాయి. ఇక ఆ నెక్స్ట్ డే ఏం చేసామంటే ఇలా బట్టలండి, బట్టల కబోర్డ్ అయితే సర్దుకున్నాను నేను. ఇవి డైలీ వేసుకునే బట్టలు, నెక్స్ట్ కర్టెన్లు బెడ్షీట్లు అవి ఉంటాయి కదండి. ఇక లాస్ట్ టర్లో ఇలా కిరాణా సామాన్లు ఏమైనా ఉంటే అవైతే ఇందులో పెట్టుకుంటాను నేను. ఈ బట్టలన్నీ సర్దామండి. ఈ బట్టలు సర్దిన తర్వాత నెక్స్ట్ బీరువా దగ్గరికి కూడా వెళ్ళామండి. బీరువా కూడా ఇదే రోజు అయితే క్లీన్ చేసుకున్నాను నేను. శుభ్రంగా బట్టలు అయితే సర్ది పెట్టుకున్నాం బీరువాలో బట్టలు కూడా. ఇవిగోనండి బీరువాలో బట్టలు అయితే ఇలా సర్ది పెట్టుకున్నాము. మొత్తం బట్టలన్నీ మా పాపవి నావేనండి. మా హస్బెండ్ అయితే లాస్ట్ టర్లో ఉన్నాయి. ఆయన లాస్ట్ టర్లోనే ఎందుకు పెట్టామనుకుంటున్నారా? మేమేమో కొనుక్కున్న బట్టలన్నీ దాచుకుంటాం, ఆయన అయితే ఎప్పటికప్పుడు వేసేసుకుంటూ ఉంటారండి. అందుకని తనకు తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. మావేంటంటే ఆడవాళ్ళు తెలిసిందే కదండి, ఇంట్లో ఏం కట్టుకోం కదా, మంచివైతే మామూలుగానే ఉంటాం కదా, అందుకైతే చీరలు ఎక్కువగా కనిపిస్తాయి, అదే తేడా. ఇక నెక్స్ట్ డే అయితే ఇక్కడ హాల్ కూడా క్లీన్ చేద్దాం కదా అని చెప్పి హాల్లో ఈ బొమ్మలు అవి తీసేసానండి. ఈ బొమ్మలు తీసేటప్పుడు ఎన్నో కొన్ని బొమ్మలు అయితే పగిలిపోతూ ఉంటాయండి, నాకు చాలా బాధేస్తుంది. ప్రతిసారి అంతేనండి, ఏదో ఒక బొమ్మ పగిలిపోవడమే. ఆ బొమ్మలు ఖాళీ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ethadi సామాన్లకి ఇలా కవర్లు పెట్టి పైన పెట్టేసాం. ఈ కవర్ వచ్చి ఒక్కొక్కటి 15 రూపాయలు అయితే పడ్డదండి. 10 కవర్లు 150 రూపాయలండి. కవర్లు కొని తెచ్చి ఇలా కవర్లు అయితే వేసుకున్నాం ప్రతి దానికి కూడా. ఈ కవర్లు మనకి ప్లేట్లు కప్పులు అవి అమ్ముతారు కదండి, పేపర్ ప్లేట్స్ అవిని అక్కడ హోల్సేల్గా అయితే ఉంటాయి. అక్కడైతే కొని తెచ్చాను నేను పెద్ద మార్కెట్లో. ఇక హాల్లో ఖాళీ చేసినటువంటి ఈ గిన్నెలు అవి ఉన్నాయి కదా, బొమ్మలు అవి, వీటిని కూడా డాబా పైన క్లీన్ చేసేసుకున్నాను నేను ఇలా.
ఇవి క్లీన్ చేసిన తర్వాత ఒక్కసారి క్లాత్తో తుడుచుకుని కిందకైతే పట్టుకొచ్చేసానండి. ఇక ఆ నెక్స్ట్ డే వచ్చి ఇవిగోనండి వంటగది అయితే నేను సర్దుకుంటున్నాను. ఈ డబ్బాలు చూసారా, డబ్బాలు ఎన్ని ఉన్నాయో నాకు. ఇందులో నేను కొన్నవేం లేవండి, అన్నీ గిఫ్ట్లుగా వచ్చినవే. ఇక మొత్తం సర్దేశానండి రూమ్స్ అన్నీ కూడా. కిచెన్ అయితే ఇలా సర్దుకున్నాను. నేను ఎలా సర్దుకున్నానో నాకు చెప్పండి, ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చేద్దాం. ఇక్కడ చూసారా, నేను ఒక టైల్స్ లాంటిది టైల్స్ తెచ్చానండి ముక్క. ఆ ముక్క వేసి రెండు ఇటుకలు పెట్టి ఆ ఇటుకల పైన అయితే ఈ టైల్స్ వేసి ఇలా సర్దుకున్నానండి. ఎందుకంటే ఇవి కింద పెట్టేస్తుంటే చిరాగ్గా ఉంటుంది కదా అని చెప్పి ఇలా అయితే పెట్టాను నేను. ఏదైనా బల్ల ఉంటే బాగుండు, కానీ అందులో బల్ల కూడా పట్టదు కదా. ఇక బెడ్రూమ్ అయితే ఇలా సర్దుకున్నానండి. ఇదిగోనండి బెడ్రూమ్ అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత హాల్ కూడా సర్ది పెట్టేసుకున్నానండి. బొమ్మలు చూసారా ఎలా సర్దుకున్నాను. హాల్ సర్దిన తర్వాత ఫ్రంట్ రూమ్ ఉంటుంది కదండి, అది కూడా సర్ది పెట్టేసుకున్నానండి ఇలా. ఇక చివరిగా నేను స్టోర్ రూమ్ కూడా సర్దానండి, అది కూడా మీరు ఒక్కసారి చూడండి. ఓకేనండి, ఈ వీడియో నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఇంతటితో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా ఒకవేళ నేను ఇక్కడ పెట్టకుండా వేరొక చోట పెట్టి ఉంటే నాకు ఒక్కసారి చెప్పండి, నేను మళ్ళీ అది అక్కడే పెడతాను. ఎందుకంటే ఒక్కొక్క వస్తువు ఒక్కో ప్లేస్లో బాగుంటుంది, లేకపోతే బాగుండదు కదా. ఇదిగోనండి ఇక్కడైతే లైట్ లేదు, అందుకనే మీకు చీకటిగా ఉంది స్టోర్ రూమ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.